విజయవాడలో విషాదం చోటు చేసుకుంది. సత్యనారాయణపురంలో వర్షానికి విరిగిపడ్డ చెట్టుకొమ్మ ఓ విద్యార్థి ప్రాణం తీసింది. సైకిల్పై వస్తున్న హర్ష అనే విద్యార్థిపై చెట్టుకొమ్మ విరిగిపడి అతని గొంతులోకి దూసుకెళ్లిపోయింది. దీంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. హర్ష విజ్ఞాన్ విహార్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. ఉదయాన్నే పాల ప్యాకెట్ తీసుకొచ్చేందుకు షాపుకు వెళుతున్న సమయంలో ఈ విషాదం జరిగింది. విజయవాడలో విషాదం చోటు చేసుకుంది. సత్యనారాయణపురంలో వర్షానికి విరిగిపడ్డ చెట్టుకొమ్మ ఓ విద్యార్థి ప్రాణం తీసింది. సైకిల్పై వస్తున్న హర్ష అనే విద్యార్థిపై చెట్టుకొమ్మ విరిగిపడి అతని గొంతులోకి దూసుకుపోయింది. దీంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. హర్ష విజ్ఞాన్ విహార్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. ఉదయాన్నే పాల ప్యాకెట్ తీసుకొచ్చేందుకు షాపుకు వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది.
వాడు హుషారు ఛాయల్లో ఉన్నాడు కదా ఇప్పుడు ప్రస్తుతం. కోలుకోలేని దెబ్బలు తగిలి ఉంటాయి.
సత్యనారాయణపురం ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ హరీష్ అందిస్తారు.
పూర్తిగా తెల్లవారక ముందే బెజవాడలో బాలుడు మరణానికి గురైనటువంటి ఘటన సత్యనారాయణపురం ప్రాంతంలో తీవ్ర కలకలం రేపినటువంటి పరిస్థితి. ఊహించని విధంగా చెట్టు కొమ్మలు విరిగిపడినటువంటి ఘటనలో 8వ తరగతి చదువుతున్నటువంటి హర్ష అనేటువంటి బాలుడు మృత్యువాత పడటం సత్యనారాయణపురం ప్రాంతంలో దిగ్భ్రాంతికరమైనటువంటి పరిస్థితి. ఊహించని రీతిలో జరిగినటువంటి సంఘటనలో ప్రమాదం జరిగిన తర్వాత ఎవరు కూడా గుర్తించినటువంటి పరిస్థితి ఆలస్యంగా గుర్తించారు. తెల్లవారుజామున 6 గంటల ప్రాంతంలో జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా గంట సేపటి వరకు కూడా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. అయితే ఎవరు కూడా ఊహించలేదు చెట్టు కొమ్మ పడింది. పడిన తర్వాత చెట్టు కొమ్మల కింద బాలుడు ఉన్నారన్న విషయం ఆలస్యంగా గుర్తించారు. చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఎంతసేపట్లో గుర్తించారు?
మార్నింగ్ ఆ బాబు 6 గంటలకి అట్లా పాలు ప్యాకెట్కి వెళ్ళి వస్తున్నాడండి. వస్తుంటే మా ఇల్లు ఇక్కడే చెట్టు పడినట్టు పెద్ద సౌండ్ వచ్చింది. సరే, సౌండ్ రాగానే ట్రాన్స్ఫారం పేలిపోయి పెద్ద సౌండ్ వచ్చింది. ఏం చెట్టు పడిపోయింది అని అనుకున్నాము. తర్వాత మళ్ళీ ఆ ఇంటి దగ్గర వాళ్ళు చూసి ఇట్లా చెట్టు పడిపోయింది అని చూస్తే చెట్టు కింద బాబు ఉన్నాడండి, హర్షాన బాబు. చూసిన తర్వాత దాదాపు ఒక అరగంట వరకు గుర్తించలేకపోయాము ఎవరో ఏంటనేది. తర్వాత చూసి వాళ్ళ ఫాదర్ వాళ్ళకి తెలియపరిచారు. మా స్థానిక కార్పొరేటర్ గారు మహేష్ గారు వాళ్ళందరూ వచ్చి తెలియపరిచారు. తెలియపరచడం తీసుకెళ్లారు సార్. ఈ చెట్లు ఏంటంటే ఈ సత్యనాపురంలో ఈ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇవి ఉండటం వల్ల ఇవి కూలిపోవటానికి బాగా ఇవి పెద్దవి ఎవరు పట్టించుకోవట్లేదు. కొంచెం దాని గురించి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్ మీ ద్వారా.
అంటే అసలు ఏం జరిగింది సార్? అసలు మీరు ఎలా రెస్పాండ్ అయ్యారు? ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఎర్లీ మార్నింగ్ 6 జరిగిందండి ఇది. యాక్చువల్లీ ఇది న్యాచురల్ ఫాల్. సహజసిద్ధంగా ఏ చెట్టు అయినా తన అంతలాగా అది ఒక్కోసారి న్యాచురల్ ఫాల్ అవుతుంది. కానీ ఇంకోటి ఏంటంటే ఇది జామాయిల చెట్టు, యూకలిప్టస్ కాబట్టి ఇది కొంచెం పెలుసుగా ఉంటుంది. యాక్చువల్గా వర్షం లేదు, తర్వాత గాలి కూడా లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా దాని అంతగా న్యాచురల్గా జరిగిందండి. ఎర్లీ మార్నింగ్ 6 జరిగింది. వెంటనే పై అధికారులకు సమాచారం ఇచ్చాను. కమిషనర్ గారు, తర్వాత మా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ గారు వెంటనే నాకు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్లైన్స్ ప్రకారం నా స్టాఫ్ని తీసుకొని డైరెక్ట్గా వచ్చేసానండి. వెంటనే.
మొత్తం మీద సంఘటన జరిగిన తర్వాత నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి అధికారులు రంగంలో దిగారు. భారీ ఎత్తున ఇది ఔసి చెట్టు స్థానికంగా ఒక భారీ ఎత్తున దశాబ్దాలుగా ఉంటున్నటువంటి చెట్టు ఇది. చెట్టుకు సంబంధించినటువంటి ఒక కొమ్మ అక్కడ చెదలు పట్టేసి, పురుగు పట్టేసి నేల రాలినటువంటి సందర్భం. గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు, నిన్న రాత్రి కూడా భారీగా వర్షాలు కురిసిన వర్షానికి చెట్టు మొత్తం కూడా తడిసిపోయింది. ఆ చెట్టు కొమ్మ పడినటువంటి దాటికి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి గోడ కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అంటే చెట్టు కొమ్మ బరువు ఏ స్థాయిలో ఉంటుందో అర్థమవుతుంది. ఆ బరువుని తట్టుకోలేక 8వ తరగతి చదువుతున్నటువంటి హర్ష అక్కడికక్కడే మృతి చెందాడు. సంఘటన జరిగిన తర్వాత రంగంలో దిగినటువంటి కార్పొరేషన్ సంబంధించినటువంటి అధికారులు ప్రస్తుతం చెట్టు కొమ్మని తొలగించేటువంటి పనిలో ఉన్నారు. ఇంకోవైపు బిఎస్ఎన్ఎల్కి సంబంధించినటువంటి ప్రాంగణం, ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి భారీ చెట్టు ఇది. ఈ చెట్టుకు సంబంధించినటువంటి కొమ్మ కూలింది. ఆ కొమ్మ కూలినటువంటి ఆకులు మధ్యలో చిక్కుకుపోయినటువంటి బాలుడిని ఎవరూ కూడా గుర్తించకపోవడంతో ఈ తీవ్రమైనటువంటి దుర్ఘటన జరిగింది. తెల్లవారుజామున ఇంటి నుండి పాల ప్యాకెట్ కోసం బయలుదేరినటువంటి విద్యార్థి సైకిల్ తొక్కుకుంటూ సరదాగా అప్పుడే లెగిసి వస్తున్నటువంటి విద్యార్థి ఊహించిన రీతిలో ఎవరు కూడా ఊహించినటువంటి నేపథ్యంలో చెట్టు కొమ్మ విరిగిపడి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మృత్యువాతకు గురి కావడం చూసే వాళ్ళందరినీ కూడా కలిసివేసింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వ్యవహారం మీద ఎవరి నిర్లక్ష్యం అన్నది ఒకవైపు ప్రశ్నిస్తుంటే, ఇంకోవైపు నేచురల్ కెలామిటీ కింద జరిగింది కాబట్టి ఏమి చేయలేమని చెప్పి కూడా నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ లింగారెడ్డితో హరీష్, NTv, Vijayawada.